పంటలకు ప్రాణాధారమైన సాగునీరు సగంలో ఆపేస్తే రైతులకు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని, ఇప్పటికే ఆశించిన మేర దిగుబడులు రాక, మద్దతు ధరలు లేక రైతాంగం తీవ్ర ఆందోళనలో ఉన్న నేపథ్యంలో ఏప్రిల్ నెలాఖరు వరకు సాగునీరు ఇవ్వాల్సిందేనని ఏపీ రైతు సంఘం palnadu జిల్లా ప్రధాన కార్యదర్శి ఏపూరి గోపాలరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు శుక్రవారం నరసరావుపేట పట్టణం బీసీ కాలనీలోని ఎన్ఎస్.పి ఎస్ఇ కార్యాలయం వద్ద మిర్చి, వరి, మొక్కజొన్న సాగు చేపట్టిన రైతులతో కలిసి ధర్నా నిర్వహించి ఎస్ఈ పి కృష్ణమోహన్ కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా గోపాలరావు మాట్లాడుతూ, రైతు ప్రభుత్వం అని చెప్పే పాలకులు రబీలో సాగు చేసిన పంటలు చేతికి అందాలంటే ఖచ్చితంగా ఏప్రిల్ నెలాఖరు వరకు సాగునీరు ఇవ్వాల్సిందే అన్నారు. రానున్న నెల రోజుల కాలంలోనే పంటలపై ఆధారపడిన రైతులు భవిష్యత్తు ఉందన్నారు. పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు దక్కక రైతాంగం తీవ్ర ఆందోళనలో ఉంటే సక్రమంగా సాగునీరు ఇవ్వలేదని దయనీయ స్థితిలో ప్రభుత్వాలు ఉండడం సిగ్గుచేటన్నారు. కనీసం పెట్టుబడులు చేతికి రావాలి అంటే వచ్చే నెల చివరి వరకు సాగునీరు ఇవ్వాల్సిందేనన్నారు. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా పెట్టుబడి సాయం అందజేస్తామని రైతులను మోసం చేసిన ప్రభుత్వం సక్రమంగా సాగునీరు అవ్వకుండా మరొకసారి మోసానికి పాల్పడుతుందని ఎద్దేవా చేశారు. సాగుకు సక్రమంగా నీరు ఇవ్వకపోతే రానున్న రోజుల్లో రైతులు సాగు చేసేందుకు ముందుకు రావడానికి భయపడతారన్నారు. ప్రభుత్వం మేనమేషాలు లెక్కించకుండా సాగునీరు ఇస్తామని ప్రకటించాలన్నారు. గతంలో tdp ప్రభుత్వం డెడ్ స్టోరేజ్లో ఉన్నప్పటికీ మోటార్ల ద్వారా నీటిని తోడి వారబందీ అమలు చేయకుండానే సాగునీరు ఇచ్చిన విషయాన్ని గుర్తు చేస్తూ ప్రస్తుతం డెడ్ స్టోరేజ్ కంటే అదనంగా నీటి లభ్యత ఉందన్నారు. రైతులు ఆందోళన చెందుతున్న నేపథ్యంలో ప్రభుత్వాలు బాధ్యతగా వ్యవహరించాలన్నారు. కౌలు రైతు సంఘం palnadu జిల్లా అధ్యక్షులు కామినేని రామారావు మాట్లాడుతూ అధికారుల వద్ద రైతులు పండించిన పంటల ప్రణాళికలు లేకపోవడం దుర్మార్గమన్నారు. ఏ మండలంలో ఏ ఏ పంటలు ఎంత విస్తీర్ణంలో సాగు చేశారో గుర్తించి అవసరం మేరకు నీటిని విడుదల చేయాల్సి ఉన్నప్పటికీ శాఖల సమన్వయ లోపంతో సాగునీరు ఇవ్వలేకపోతున్నారని, కొన్ని ప్రాంతాలలో సాగునీరు వృధాగా పోతుందన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఏప్రిల్ చివరి వరకు సాగునీరు ఇవ్వాల్సిందేనని, లేకుంటే రైతులు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రైతు సంఘం palnadu జిల్లా అధ్యక్షులు గుంటుపల్లి బాలకృష్ణ, ఆయా సంఘాల నాయకులు జి పిచ్చారావు, ఆవుల ఆంజనేయులు, వెంకటేశ్వర్లు, బి నాగేశ్వరరావు, ఈవూరి అప్పిరెడ్డి, కంచర్ల నాగేశ్వరరావు, తిమ్మిశెట్టి హనుమంతరావు, రావెళ్ల వెంకటేశ్వర్లు, కంచర్ల వెంకటకోటయ్య, నాగేశ్వరరావు, ఏడుకొండలు, క్రోసూరు, సత్తెనపల్లి, ముప్పాళ్ల, నరసరావుపేట మండలాల రైతులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు నాగార్జున సాగర్ ఆయకట్టు కింద ఈ నెల ముప్పయో తేదీతోటి మార్చి ముప్పయో తేదీతోటి నీళ్లు ఆపాలనేటటువంటి ప్రభుత్వ ప్రయత్నాలు విరమించుకొని ఏప్రిల్ నెలాఖరు వరకు సాగునీరు ఇవ్వాలి. ఎందుకనంటే palnadu జిల్లాలో వరి, మిర్చి, అదేవిధంగా మొక్కజొన్న తదితర పంటలన్నీ కూడా పంట చేతికందే దశలో ఉన్నాయి. అందుకని ఇప్పుడు గనక నీరు ఆపితే ఆ పంట మొత్తం కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. రైతులు ఇప్పటికే గిట్టుబాటు ధర లేక శనగ రైతులు కానివ్వండి, కంది రైతులు కానివ్వండి, వరి రైతులు కానివ్వండి, మిర్చి రైతులు కానివ్వండి లబోదిబోమంటా ఉన్నారు. పెట్టుబడులు చూస్తేనేమో ఏటాకేటా ఏటాకేటా లక్షలాదిగా పెరిగిపోతా ఉన్నాయి. రైతుకు వచ్చేటటువంటిది ఏమాత్రం కూడా లేదు. అందుకని కనీసం వేసినటువంటి పంట చేతికి వచ్చేదాకైనా సరే ఉండాలి అని అంటే ఏప్రిల్ నెలాఖరు వరకు ఖచ్చితంగా ప్రభుత్వం ఇవ్వాలి. ఈ రోజు మేము అడుగుతా ఉన్నాము, అన్నదాత సుఖీభవ అని దీవిస్తా ఉంది ఈ రోజు ఈ ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ అని అంటే కనీసం ఏప్రిల్ నెలాఖరు వరకు పంట చేతికొచ్చేదాకా, రైతు వేసిన పంట చేతికొచ్చేదాకా ఏప్రిల్ నెలాఖరు వరకు సాగునీరు ఇవ్వాలి. ఆ రకంగా ఇవ్వకుండా మొండిగా మార్చి నెలాఖరికే మీరు కనుక ఆపేస్తే రైతులు మొత్తాన్ని కూడా ఈ రోజు మీరు అర్ధాకలితో ఈ రోజు ఆ రకంగా అలమటించే విధంగా చేస్తారనేది కూడా ఈ రకంగా తెలియజేస్తున్నాం. అందుకని ఈ రోజు రాబోయేటటువంటి కాలంలో వ్యవసాయాన్ని రైతులు మళ్ళా వేయాలన్నా కూడా, వ్యవసాయం గిట్టుబాటు కావాలన్నా కూడా రైతులకు సాగునీరు అనేటటువంటిది ప్రాణాధారం. అటువంటి ప్రాణాధారమైనటువంటి సాగునీరుని ఇవ్వకుండా ప్రభుత్వం మేనమేషాలు లెక్క పెట్టడం సరైంది కాదు. నేను ఒకటే చెప్తా ఉన్నాము, గతంలో నాగార్జున సాగర్ డెడ్ స్టోరేజీలో ఉన్నప్పుడే ఇదే తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడా కూడా వారబందీ లేకుండా నీళ్ళు ఇచ్చింది. కానీ ఈరోజు డెడ్ స్టోరేజీ అనేటటువంటిది లేకపోయినా సరే వారబందీ పెట్టి ఆఖరి కాలువ చివర భూములకు నీళ్లు లేవు. మరి ఈ రకంగా ఏ మార్చి ముప్పైకి ఆపేస్తే కాలువ మొదట్లో వాడు కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. అందుకని మీరు ఏదైతే హామీ ఇచ్చారో అన్నదాత సుఖీభవని, ఆ రకంగా అన్నదాతలందరూ కూడా కాస్త కొత్త కనీసంలో కనీసం సుఖంగా ఉండాలనంటే ఏప్రిల్ నెలాఖరు వరకు సాగునీరు ఇవ్వాలి. ఆ రకంగా ప్రభుత్వం కనుక రైతుల ఆవేదనని మొండి చెవిన పెడితే మాత్రం రాబోయేటటువంటి కాలంలో రైతులు చేసేటటువంటి ఆందోళనలకు ప్రభుత్వం బాధ్యత వహించాలని, ఆ రకంగా ఏప్రిల్ నెలాఖరు వరకు సాగునీరిచ్చి రైతులు ఆదుకోవాలని మరొకసారి మేము డిమాండ్ చేస్తున్నాం. వర్ధిల్లాలి రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.